ఈ కోడూరు గ్రామ సర్వే నెంబర్లో ఉన్నటువంటి 13, 7, 5 సర్వే నెంబర్లకు సంబంధించి ఈ 2 వారాల నుంచి ఎక్కువగా గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలకు కారణం మేము 2012 నుంచి మనం భూములు మేము వాళ్ళ దగ్గర కొనడం జరిగింది. లీగల్ ఒపీనియన్ తీసుకొని మరి నేనైతే కొన్నాను. అలాగే నాతో పాటు కొన్ని వందల మంది, అంటే దాదాపు 200 మంది కొనడం జరిగింది. అయితే అందరూ కూడా ఆ భూమిలోకి వచ్చినప్పుడు 2017 నుంచి మాకు సమస్యలు స్టార్ట్ అయ్యాయి. ఆ 2017 నుంచి వాళ్ళు పొలాల్లోకి అరుంధతి వాడ వాళ్ళు రానికుండా ఉంటే అందరూ కూడా ఎక్కువ మంది ఇంజక్షన్ ఆర్డర్లు తీసుకోవడం జరిగింది. ఇంజక్షన్ ఆర్డర్లు కూడా లెక్క చేయకుండా ఉంటే నేనైతే ప్రొటెక్షన్ ఆర్డర్ కూడా తీసుకున్నాను. 2023లో ప్రొటెక్షన్ ఆర్డర్ తీసుకున్నా కూడా నాకు ఫలితం లేకుండా పోయింది. దానివల్ల నేను పెద్ద మనుషుల సమక్షంలో అమౌంట్ ఇచ్చి నేను సెటిల్ చేసుకున్నాను. అయితే ఇప్పటికి కూడా నా స్కూల్ అక్కడ కన్స్ట్రక్షన్ అయిపోయింది. జూన్లో నేను స్కూల్లో అక్కడ జరపడం జరుగుతుంది జూన్ నుంచి. మరి ఈ కన్స్ట్రక్షన్ అయినాక తర్వాత వీళ్ళందరూ కూడా నాతో పాటు కొన్నటువంటి వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకోవాలని చెప్పని అక్కడ ఆ స్థలాల్లోకి వస్తూ ఉంటే వాళ్ళందరి మీద దాడులు చేయడం జరుగుతుంది. మరి ఎవరైనా ఈ స్థలాల్లోకి వస్తే మిమ్మల్ని వేసేస్తాం, మిమ్మల్ని చంపేస్తాం, లేదా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తున్నారు. ఆ కోడూరు అరుంధతివాడ గ్రామస్తులు అందరూ కూడా ఇలాంటివి చేయడం లేదు. వాళ్ళలో కొన్ని ఫ్యామిలీస్ మాత్రమే, అంటే కోడూరు పేరుతో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది మాత్రమే, కోడూరు వెంకటేష్, కోడూరు వెంకటరమణ వాళ్ళు, కోడూరు ప్రసాద్, నాగేశ్వర్, కొమరాల రాజశేఖర్, ఆర్ రమణ, చనుమూరి రాజయ్య కుటుంబీకులు, అలాగే ఉలగడ్డపోడు నుంచి తేనెపల్లి రామయ్య మరియు ఎంఆర్పిఎస్ రాధాకృష్ణ, ఇలాంటి వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తూ భయాందోళనకు గురి చేస్తూ ఎవరిని కూడా ప్లాట్లకు తిరగనీయకుండా చేస్తున్నారు. మేమందరం కూడా పీజీఆర్ఎస్లో అప్లై చేసుకొని సర్వే చేయించమని చెప్పి అడిగాము. దానివల్ల తహసీల్దార్ వాళ్ళు వచ్చి సర్వే చేయడం జరిగింది. సర్వే చేసి మా స్థలాల్ని మాకు ఐడెంటిఫై చేసి ఇచ్చారు. అందుకని మేము అక్కడ రోడ్లు, రోడ్ ఫార్మేషను, వాటర్కి పైప్ లైన్లు అవి తీసుకోవడానికి మేము స్థలాల్లోకి వస్తే మమ్మల్ని రానియకుండా అడ్డుకుంటూ మమ్మల్ని బీభత్సంగా మాట్లాడుతూ చంపేస్తాం ఇక్కడికి వస్తే అని చెప్పని బెదిరిస్తున్నారు. మరి కోర్టు ఆర్డర్లు ఉన్నా కూడా, ఇంజక్షన్ ఆర్డర్లు ఉన్నా కూడా మమ్మల్ని ఇంత భయాందోళనకు గురి చేస్తూ మాకు ఇంత అన్యాయానికి గురి చేస్తున్నటువంటి కోడూరు అరుంధతివాడ గ్రామస్తులు కొంతమంది పైన మీరు చర్యలు తీసుకొని, ప్రభుత్వం చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా, ప్రభుత్వం న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం.
తప్పనిసరిగా మాకు న్యాయం జరగాలి. మేము స్థలంలోకి వెళ్ళినప్పుడు కొట్టడం జరిగింది. మీకు అవన్నీ కూడా ఫోటోలతో సహా చూపిస్తాం. మేమైతే పక్కా ప్రైవేట్ ల్యాండ్లే కొన్నాం. లింక్ డాక్యుమెంట్ సహా మా దగ్గర ఉన్నాయి. మాకు అమ్మిన వాళ్ళకి అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇది మేము దయతలచి మీకు విన్నవించుకోవడం ఏదంటే, మాకు ఇక్కడ కోడూరు అరుంధతివాడ గ్రామస్తుల నుంచి మమ్మల్ని కాపాడి, మాకు ప్రాణ భయం కూడా ఉంది. ఎవరైనా రావాలంటే అక్కడికి భయపడుతున్నారు. ఎందుకంటే చాలామంది దగ్గర చాలా చోట్ల వాడున్నారు చంపేస్తామని. మరి నన్నైతే మరీ ఎక్కువగా మా వాళ్ళు ఇక్కడ ప్లాట్ల వాళ్ళు వచ్చిన వాళ్ళందరి దగ్గర కూడా దాన్ని లేపేస్తే ఇంకా అడ్డం లేదు అనేసి అని అంటున్నారు. ఇప్పుడు నేను ఒక్కదాన్ని వాళ్ళందరినీ నడిపించడం లేదండి. అందరూ వాళ్ళ వాళ్ళ స్థలాల కోసం కాపాడుకోవడం కోసం వచ్చారు. మరి నాకు కూడా అందులో స్థలాలు ఉన్నాయి. స్కూల్ స్థలం కాకుండా ఇంకా కొన్ని స్థలాలు నాకు ఉన్నాయి. మీకు వివరంగా కోరితే నేను డాక్యుమెంట్ నెంబర్తో సహా అన్ని డీటెయిల్స్తో నేను మీకు ఇవ్వగలను. మాకు కోర్టు నుంచి మాకు అన్నీ కూడా కరెక్ట్గా మాకు ఉన్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా కరెక్ట్గా మాకు డాక్యుమెంట్లు అన్నీ కూడా మాకు ఇచ్చారు. దయతలిచి మాకు న్యాయం చేయాలి. న్యాయం కోసం మేమందరం ఇక్కడికి వచ్చాం. ఎందుకంటే నిన్నటి రోజున ప్రెస్ మీట్లో 10 మంది కూడా వాళ్ళు రాలేదు. అందరూ ఆమె మేకపాటి తులసమ్మ అందరినీ రెచ్చగొడుతుందని చెప్పి అన్నారు. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్లాట్లు ఓనర్సే. నేను ఎవరిని రెచ్చగొట్టలేదండి. నా స్థలం కోసం వాళ్ళందరితో కలిసి పోరాటం చేస్తున్నాను. నా స్కూల్కు దారి నేను కోరుకుంటున్నాను.
ఆ డబ్బులు కట్టేసి మేము తప్పుకొని వచ్చినాక అక్కడ మళ్ళీ ఇదంతా గోడని తీసేసి ఆ రాళ్ళని తీసేసి మమ్మల్ని ప్లేసులు లేక ఎవడు ఏ ఒక్కడు వచ్చినా కానీ పొడిచేస్తాం, నరికేస్తాం, చంపేస్తాం అని చెప్పేసి మమ్మల్ని చేస్తున్నారు. మాకు ప్రభుత్వం నుంచి రక్షణ కావాలి. మాకు దయచేసి మాకు న్యాయం కావాలి సార్. మేము ఏడికైనా పోతాం సార్. మేము అన్ని డాక్యుమెంట్లు మాకు అన్నీ ఉండి కూడా మేము వాళ్ళతో మేమేం చేయలేకున్నాం. ఈ దెబ్బ కారణం అంటే లేడీస్ మీదకి నిన్నటికి మేము ప్లేసుల్లో క్లీన్ చేసుకోకపోతే లేడీస్ మీదకి దాడి చేశారు. అందుకు మేము అడ్డుకోకపోతే కట్లతో, రాళ్లతో, కత్తులతో అన్ని కూడా కొట్టి మమ్మల్ని దాడి చేసినారు. ఏ ఒక్కరికైనా దెబ్బ అయినా చూపించి వాళ్ళు రిపోర్ట్ తమ్మన్నాం. మాకు 8 మంది గాయాలు కానీ అన్నీ చేసి ఈ స్థితికి వచ్చినాం. మేము డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకున్నాం. ఇంత చేసినప్పటికి ఇవన్నీ ఎందుకు కుట్టించుకోవాలి సార్? మేము అదే వాళ్ళ తుంట పేపర్ ఉన్నా కానీ వాళ్ళ కాళ్ళ కాడ వేసేసిపోతాం మేము ఇప్పుడే. మీరు ఆ న్యాయం మాకు చేయండి. ప్రభుత్వం అయినా నుంచి తుంట పేపర్ ఉన్నా కానీ ఈ పొద్దే వాళ్ళ కాళ్ళ కాడ వేసేసిపోతాం. ఇంత దయచేసి మాకు న్యాయం కావాలి. దయచేసి న్యాయం కావాలి. దయచేసి న్యాయం కావాలి.
హలో అన్నయ్య, మేము న్యాయ బ్రాహ్మణులు.
నమస్తే అండి. ఇందులో నేను కూడా ఒక బాధ్యతరాలను.
ఆ, నేను చెప్పదలిసినది ఏమిటంటే, ప్రతి ఒక్క కుటుంబం వస్తూ ఉంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలంటే కూలీ మోలీ చేసే వాళ్ళు ఉంటారు, ఏదో ఒకటి బీదగాళ్ళు ఉంటారు. అందరం తీసుకున్న వాళ్ళకి ప్రతిసారి డబ్బులు ఇవ్వాలంటే ఇవ్వలేరు. మేము వాళ్ళకి ఇస్తా ఉన్నా కూడా మాది మాది అని వస్తూ ఉంటే మేమేం చేయలేము. మాకు న్యాయం కావాలి. మేము సీఎం దగ్గర కోరుతున్నది అదే, మాకు న్యాయం కావాలి. వాళ్ళు ఒక జాతి గురించి అడ్డం పెట్టుకొని మాట్లాడుతున్నారు, వస్తున్నారు. మేము జాతి తక్కువ వాళ్ళు ఎక్కువ ఉన్నామా తక్కువ ఉన్నది కాదు, మేము జాతి మాట ఎత్తడం లేదు. మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం చేయండి, అదే చాలు మాకు. లేదంటారా అదే వాళ్ళకి ఏమైనా ప్రూఫ్ ఉంటే చూపించమని చెప్పండి. ఖచ్చితంగా మేము వదిలేస్తాము, ఖచ్చితంగా వదిలేస్తాము. మాకు న్యాయం చేయండి చాలు.
దయచేసి ఇంకో మాట, నాయ బ్రాహ్మణ సోదరులము 9 మంది జాగాలు కొన్నాము. 9 మంది మా నాయన చౌరవృత్తి గొరిగి అప్పుడు 83లో మేము కొనుక్కున్నాము. కొనుక్కొని ఇప్పుడు పోతే మమ్మల్ని దౌర్జన్యం అప్పుడాంచి తిరుగుతూనే ఉన్నాం. పోలీసుల కాడికి అందరికీ ఎంఓ సార్ తిరుగుతూనే ఉన్నాము. ఈ విధంగా చేసిపోయినప్పుడు ఇప్పుడు పోయినా కూడా మమ్మల్ని కట్టెలతో కొడుతున్నారు, రాళ్ళు దాడి చేస్తున్నారు. కానీ పోలీసులు ఉన్నా కూడా ప్రొటెక్ట్ చేసినా మనం వాళ్ళ మీద మనం కొడుతున్నారు. కనీసం మేమన్నా వచ్చిన దానికన్నా దానికి ఎంతోమంది ఉండి కృషి చేసుకుంటూ వస్తాము. డబ్బులు ఎవరు చెప్పండి, మేము డబ్బులు ఎవరు ఇయ్యలా, ఎవరు ఇయ్యలేదు. మేమే కొద్దిగా వేసుకొని సైడ్ కాలువలకు వాటర్ పైపుల కోసం మేము చేసుకున్నాం కరెంట్ గురించి. అంతేగాని మీరందరూ కావాల్సిగానే లక్షలు లక్షలు ఇస్తాను ఎవరు చెప్పారు? మేము ఇచ్చా, మేము చెప్పామా చెప్పండి? యా తులసి మేడం చెప్పిస్తానని చెప్పిందా? ఎవరు చెప్పారయా? ఆ విధంగా మీరు ఇస్తానని చెప్పి పుకారు చేస్తున్నారు. దాంట్లో రాధాకృష్ణ సార్ అన్న అమ్మ అన్నాడు. ఎవరు ఇచ్చారు చెప్పండి? ఎవరు డబ్బు ఇచ్చారా? మేమంతగా మేమే తలా ఒక 5,000 2,000 వేసుకొని పైప్ లైన్ గురించి కరెంట్ నేను కావద్దా? 83లో మేము కొన్నాము, 1983లో.
సరే అయ్యా, మీరింత ఆవేశ.
అప్పుడే మా నాయన.
మాకు మారణాయుధాలతో మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మాకు ప్రభుత్వం నుంచి న్యాయం కావాలి. మాకు ప్రభుత్వం మాకు అండగా నిలబడి మమ్మల్ని అందరినీ కూడా ప్లాట్లు ఉన్న వాళ్ళందరినీ కూడా, నాతో పాటు మిగతా అందరినీ కూడా ఆ ప్లాట్లలో మాకు ఇల్లు కట్టుకోవడానికి మాకు ప్రభుత్వం అవకాశం ఇవ్వాలి. మాకు ప్రాణభయం ఉంది, మాకు ప్రొటెక్షన్ కావాలి.